Welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మారిషస్ రాజధాని అయిన పోర్ట్ లూయిస్ పోర్ట్ లూయిస్కి వెళ్తున్నాం. నేను, మా ఫ్రెండ్, ఇంకా మధ్యలో ఒక అన్న వస్తాడు మనతోని. మా ఫ్రెండ్ ఎవరో తెలుసా మీకు? ఆ రోజు గుర్తుందా? సూపర్ మార్కెట్ దగ్గర ఉన్నాడు మావాడు, వాడే వాడు, నేను, ఇంకొక అన్న, ముగ్గురంగా వెళ్తున్నాం. చూపిస్తాం మరి ఎట్లుంది మధ్యలో పోయేటప్పుడు, ఏంది ఏం కథ అని చెప్పేసి. హాయ్, హలో, పోర్ట్ లూయిస్ ఠీకే. వెళ్తున్నాం అయితే ఇప్పుడైతే ట్యాక్సీ కోసం వెళ్తున్నాం. ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోవాలి, తర్వాత చూద్దాం ఏమవుతుంది ఏం కథ అని చూపిస్తాం మధ్యలో ఎట్లుంటుంది ఏంది మారిషస్ అనేది. మనం ఇక్కడ ఈ డిస్టిక్ అయినా ఏది డిస్టిక్ పేరు ఏంటంటే ఇది ఫ్లాక్ అనమాట. ఫ్లాగ్లో దిగినాం, ఇప్పుడే వెయిట్ చేస్తున్నాం. ఇది ఇక్కడ సిగ్నల్ క్రాసింగ్ పాయింట్ అనమాట. ముందుకు వెళ్తే బస్ స్టాండ్, బస్కి వెళ్దామని అనుకుంటున్నాం మేము. నేను చెప్పినా ఒక అన్న వస్తాడని చెప్పేసి చూపిస్తాను మీకు అన్నని. అంటే ఎక్కడ అంటే గోదావరి, గోదావరి నుంచి ఎవరైనా చూస్తే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అన్నా? అన్నా రా అన్నా, దా రా అన్నా. అన్న సిగ్గు పడుతుండు, మీకు తర్వాత చూస్తానని. అన్న కొంచెం మొహమాటం ఎక్క, మావాడు అన్న మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు బస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ట్యాక్సీకి వద్దాం, ఎందుకంటే బస్కి పోతే మంచిగా చూసుకుని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. వచ్చేటప్పుడు ఫాస్ట్గా వచ్చేద్దాం ట్యాక్సీకి, ఎందుకంటే వచ్చేటప్పుడు సాయంత్రం తొందరగా క్లోజ్ చేసేస్తారు అన్నమాట. ఇక్కడ అంత టైం ఉండదు, తొందరగా క్లోజ్ చేసేస్తారు. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు బస్కి వెళ్తున్నాం, చూసుకుంటూ పోవచ్చు. మళ్ళీ వచ్చేటప్పుడు ట్యాక్సీకి వస్తాం. సరే మధ్యలో బస్ ఎట్లుంటుంది ఏంది ఇంకా అని చెప్పేసి చూపిస్తాం మీకు. మధ్యలో చూసాను అన్న అని చెప్పేసి అన్న మొహమాట పడుతుండు. సరే అన్నా ఇది తెలుసే కదా, ఇది మధ్యలో ట్యాగ్ చేస్తాను నేను మధ్యలో. సరే బస్ ఎక్కిన తర్వాత చూపిస్తా ఎట్లుంటుంది ఏంది ఏం కథ బస్సు. ఇకైతే ఒక బస్ స్టాండ్ చూపిస్తా, బస్ స్టాండ్ ఎట్లుంటుంది ఏంది అని. ఇది ఇక్కడ బస్ స్టాండ్, అంతేం ఉండదు. మన ఒకప్పుడు సికింద్రాబాద్ బస్ స్టాండ్ ఎట్లుందో ఇప్పుడు ఇది కూడా అట్లనే ఉంటుంది, అంతకుమించి ఏముండదు. బస్సు ఎట్లుంటుంది ఏంది ఏం కథ అని చెప్పేసి చూపిస్తాం అన్నమాట. ఏం అంత ఏం లేదు బస్సులో, మామూలుగానే ఉంది. చూపిస్తాం మీకు బస్సు ఎట్లుంది ఏంది ఏం కథ అని చెప్పేసి, ఓకేనా.
ఇప్పుడే బస్ దిగినాం. ఎక్కడికి వచ్చినాం అంటే రోజా హిల్స్. రోజా హిల్స్ అంటే మనం ఎట్లుంటుంది అంటే ఇక్కడ లైక్ మన హైదరాబాద్లో కోటి టైప్ అని చెప్పుకోవచ్చు. కోటి కోటి టైప్ అని చెప్పుకోవచ్చు. మొత్తం బిజీ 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 ఉంది ఇక్కడ. కోటిలో అయితే ఎట్లుంటుందో అమీర్పేట్ కోటి సేమ్ అట్లనే ఇక్కడ కూడా షాపులు, కల్చరు అవన్నీ సేమ్ కోటిలాగా ఉంది ఇక్కడ.
అంటే కొద్దిగా కిందికన్నా
అంతా కోటి అనుకోవచ్చు. చూపిస్తాను నేను ఎట్లుంటుంది ఏంది ఏం కాదు. ఇప్పుడు దిగినాం బస్సు. వేరే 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 ఉంది అచ్చం లొకేషన్స్. బుర్ర బుర్ర పాడు మొత్తం వేరే లెవెల్. ఎట్లున్నది అంటే అట్లున్నది ఇక.
బంగారం వంద రూపాయలు రా, వంద రూపాయలు రా.
మావాడు అప్పుడే స్టార్ట్ చేసింది వంద రూపాయలు అంట, వంద రూపాయలు. సేమ్ కోటి మాల్, కోటి కోటి కోటికి వచ్చినాం మేము. వంద చవక సవక సవక.
ఏదో కంటే ఇస్తావో
లక్ష్మణ్ తీసుకుంటావా?
రెండు వందలు రెండు వందలు.
రెండు వందలా? అంతే డబ్బులు వేసుకో ఇక. మన ఇండియా ప్రైస్ రెండు వందలు అంటే నాలుగు వందలు ఉంటుంది. కోటి చిన్న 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 కోటి అమ్మ, కోటి కోటి
నేను హోటల్ ఏమనుకున్నా మంచి మంచి బట్టలు వేసుకొని వస్తారు లవడ, అంత చీప్, అంత కోటి మాల్ అంత కోటి మాల్ మొత్తం.
కోటి ఏరా. మన ఇండియాలో కొనుకొచ్చుకొని అమ్ముకుంటారు అంతే. ఏముంది ఇలా కోటి కాకపోతే. లక్ష్మణ్ లక్ష్మణ్ హాయ్ చెప్పు కోటి చెప్పరా. సవక కోటి మాల్ మొత్తం కోటి సవక బాబు సవక రావాలమ్మ, కొనుక్కోవాలమ్మా లక్ష్మణ్ సవక మాల్.
ఇవన్నీ ఇంక ఓపెన్ చేయనట్టున్నారు అన్న ఇవన్నీ. అంటే ఇంకా టైం ఎక్కడైంది, మళ్ళీ తొందరగానే క్లోజ్ చేస్తారు, ఇప్పుడు ఓపెన్ చేయరు మళ్ళీ. సో ఒక ఫుడ్ ఐటమ్స్, ఇది ఒక టిఫిన్ సెంటర్, చిన్న టిఫిన్ సెంటర్ అనుకో, ఇక టిఫిన్ సెంటర్ లాగా ఉంది. ఇటు వస్తే మెట్రో స్టేషన్ కూడా ఉంది, metro metro Ameerpet metro station ఇది మెట్రో. సందులు గుందులు సందులు గుందులు ఉంది. షాపింగ్ మాల్స్ చిన్న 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 బుడ్డ బుడ్డ షాపింగ్ మాల్స్, షూ షాప్, చిన్న బుడ్డ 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 ఉన్నాయి, బుడ్డ బుడ్డగా.
మీరా షూస్ బుడ్డ బుడ్డ.
ఏందిరా బుడ్డ బుడ్డ లేవు షూ ఇవన్నీ అన్నీ. ఇవి కూడా ఇవన్నీ ఇవన్నీ మన కోటి నుంచి లేపుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటారు వీళ్ళు. అన్ని కోటి మాల్ బాబు, కోటిలో అబిడ్స్ కోటి ఎట్లుంటుందో అట్లుంది మొత్తం.
Messing around with you is gonna get me life.
అయ్యో
And when I look into your eyes, girl, you were that sacrifice. If this is the kind of love.
ఇప్పుడే మెట్రో స్టేషన్కి వచ్చినాం. ఇక్కడ షాపింగ్ చేసుకొని ఇప్పుడే కొన్ని తీసుకున్నాం ఐటమ్స్, లైక్ సాక్సెస్, మావాడు బ్యాగ్ ఒకటి బ్యాగ్ తీసుకొని తీసుకొని వచ్చేసి ఇప్పుడే మెట్రో స్టేషన్కి వచ్చినాం. లైక్ మన మెట్రో స్టేషన్ ఎట్లుందంటే సేమ్ మన ఇండియాలో ఉన్న టైప్లోనే ఉంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంది మెట్రో స్టేషన్. ఇది బస్ స్టాండ్ టైప్లో ఉంది మెట్రో స్టేషన్. నేను చూపిస్తాను మెట్రో స్టేషన్ ఎట్లుంది ఏంది ఏం కథ అని చెప్పేసి చూపిస్తాను మీకు. ఇక్కడ బయట మార్కెట్ చూపిస్తాను ఒకసారి, వ్యూ ఎట్లుంది ఏంది ఏం కథ అని చెప్పేసి, ఓకేనా. వచ్చేసి మార్కెట్ వ్యూ ఇది. వెనక చూడండి కొండలు బాగున్నాయి, ఎంత బాగున్నాయి. ఇది మార్కెట్. ఇటు లోపలికి వెళ్ళిపో ఇటు లోపలికి వెళ్ళిపోతే ఇది మొత్తం మార్కెట్, ఇదంతా ఇదంతా మార్కెట్. ఇది వచ్చేసి మెట్రో స్టేషన్, మెట్రో స్టేషన్ ఇక్కడ. ఇది మన నరేంద్ర మోడీ గారు దీనికి సారీ నరేంద్ర మోడీ గారే ఫండింగ్ చేసిరంట దీనికి. మెట్రో స్టేషన్ ఇది బాగుంది. ఇది ఇక్కడ మెట్రో స్టేషన్ ఇదంతా సిమిలర్గా మన మన మెట్రో స్టేషన్స్ ఎలా ఉన్నాయి ఇవి కూడా అలానే ఉన్నాయి, అంత డిఫరెంట్గా ఏం లేదు, అంతే ఉంది సేమ్. ఇక్కడ చూడు మనోళ్ళు కుర్రోళ్ళు కుర్రాళ్ళు కుర్రాళ్ళు లక్ష్మణ్.
పోర్ట్ లూయిస్ వచ్చేసినాం మేము ఇక్కడ. ఎందుకంటే మార్కెట్కి వచ్చినాం, సూపర్ మార్కెట్ అండి పెద్ద పోర్ట్ లూయిస్లో. ఇక్కడ చూడండి ఒకసారి ఫ్యాన్లు వెనకాల కనిపిస్తున్నాయి ఫ్యాన్లు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి ఒక్కొక్కటి ఫ్యాన్. నేను తర్వాత వీడియోలు చూపిస్తాను మీకు ఫ్యాన్ ఎంత పెద్ద ఉంటుంది ఏంది ఏం కథ అని చెప్పేసి చూపిస్తా. మస్తు ఉంది మాదైతే, పెద్ద ఉంది, చాలా పెద్ద ఉంది. ఫ్రూట్స్ జ్యూసు మొత్తం వేరే చూసుకోవచ్చు మొత్తం. నేను చూపిస్తాను మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం ఎట్లుంది ఏం కథ అని చెప్పేసి మేము చూపిస్తాను మీకు, ఓకేనా? కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నారు అందరు, ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉన్నారు, ఓకేనా? నేను చూపిస్తాను మీకు. బాగుంది, చాలా బాగుంది మార్కెట్ ఇది. ఇది లైక్ ఏంటంటే లోకల్ మార్కెట్ వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్ముకుంటారు అనమాట. ఈ మాల్లో అమ్ముకుంటారు కూరగాయలు కానీ అవి ఏముంటాయి, ఏం పండించుకుంటావి ఈ లోకల్ మార్కెట్లో ఏం పండించుకుంటావి తెచ్చి ఇక్కడ అమ్ముతారు అనమాట. బాగుంది ఇది. నేను చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఇందాక నేను ఇది ఫ్యాన్ అని చెప్పేసి, ఈ ఒక్క ఫ్యాన్ ఉంటే సరిపోద్ది మనకి. అది చూడండి ఎంత పెద్ద ఉందో ఫ్యాన్స్. ఆల్మోస్ట్ ఇటు ఒక త్రీ ఫోర్ ఫ్యాన్స్ ఉన్నాయి, అన్నీ ఆల్మోస్ట్ ఇట్లనే ఉన్నాయి ఫ్యాన్స్. మార్కెట్ అని చెప్పేసి ఇది అదే మన ఇండియాలో అయితే ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పైన అమ్ముకుంటారు కదా, ఇక్కడ అట్లా కాదనమాట. ఇది సెంట్రల్ కాబట్టి సపరేట్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే వీళ్ళకు రైతుల కోసం పెద్ద మాల్ కట్టించి దీంట్లో వీళ్ళు అమ్ముకుంటారు అనమాట కూరగాయలు ఇవన్నీ. ఇవన్నీ ఇటు చూసుకుంటే మొత్తం ఇవి స్ట్రీట్ ఫుడ్స్ అనుకోండి, మన ఇక్కడ గచ్చిబౌలిలో ఉంటుంది కదా డిఎంఎల్, దాని టైప్లో అనుకోండి ఇదంతా. కాకపోతే రోడ్ పైన కాకుండా సపరేట్ మాల్లో వీటికి సపరేట్ సెక్షన్ అన్నమాట మాల్లో. Welcome to Port Louis. ఇది అంబ్రెల్లా స్ట్రీట్ అన్నమాట. ఇక్కడ పోర్ట్ లూయిస్లో మొత్తం బాగుంటుంది ఇది అంబ్రెల్లా స్ట్రీట్. చూద్దాం మనం వెళ్దాం ముంగడికి వెళ్తూ వెళ్తూ చూద్దాం. మొత్తం ఫారినర్స్ ఎక్క యూరోప్ సైడ్ వాళ్ళు వస్తారు ఇక్కడికి అనమాట మొత్తం. హలో ఏమో అంబ్రెల్లా స్ట్రీట్. తెలంగాణ నుంచి ఫస్ట్ యూట్యూబర్ నేనే, మోరిసెస్. తెలుగు వాళ్ళు వచ్చిర్రు, నా అన్వేషణ, ఇంకా ఉమా తెలుగు ట్రావెలర్, బట్ తెలంగాణ నుంచి నేనే ఫస్ట్ యూట్యూబర్ ఇక్కడ. బాగుంది, నిజంగా బాగుందన్న.
మారిషస్ అంటే మారిషసే. నేను ఉండేది మారిషస్లో ఎక్కువ ఆ ఎక్వయర్ అంత లైక్ ఎట్లుంటుంది అంటే మన పల్లెటూరు టైప్లో ఉంటుంది. ఇక ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్ కల్చర్ ఉంది మొత్తం. యూరోపియన్ ఇంగ్లాండ్ ఆ టైప్లో ఉంది మొత్తం. బిల్డింగ్స్ అవన్నీ చూసుకోండి ఒకసారి ఎట్లున్నాయో. కిర్రాక్ ఉంది, కిర్రాక్ కిర్రాక్ ఉంది మొత్తం. వేరే వేరే లెవెల్ థీమ్ కానీ డిఫరెంట్గా ఉంది. అప్పట్లో ఉంటాయి కదా పాతకాలంలో, ఆ టైప్లో ఉంది మొత్తం. ఇక ఈడ గుండురాళ్ళు ఉన్నాయి చూడండి. ఏంది మన కానియల్స్ కేనియల్స్ సంథింగ్ ఏదో అంటారు, మనకు కూడా తెలియదు. ఇది కనబడుతుంది. అప్పట్లో రాజులు యుద్ధాలలో యూజ్ చేసేటోళ్ళు ఇవి, గుండు రాయేసి కొట్టేటోళ్ళు. ఇవి అయ్యే. ఇది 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 కదా మనకు కావాల్సింది. ఇది ఇక్కడ పోర్ట్ లూయిస్లో పోర్ట్ పోర్ట్ ఏరియా అన్నమాట. ఇదంతా అంత షిప్పింగ్ ఇదంతా ఇక్కడ నుంచి జరుగుతుంది మొత్తం. చూసుకున్నట్లయితే మొత్తం షిప్స్ కనబడుతున్నాయి ఇక్కడ. సారీ, ఇక్కడ షిప్, ఇక్కడ ఒక షిప్. ఇదేంటంటే సాల్ట్ ప్లాంట్ అంట అది. అంటే ఉప్పు తీస్తారు కదా, ఉప్పుది ఇదంతా తెలుసా. ఇల్లు అన్న టూరిస్ట్ గైడ్ అనమాట. ఇక్కడ అన్నది ఈస్ట్ గోదావరి. ఎవరైనా మారిషస్ రావాలనుకుంటే అన్న నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను నేను. అన్న కాంటాక్ట్ కండి. ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు ఇక్కడనే ఉంటాడు అన్న. టూరిస్ట్ గైడ్ అనుకోండి. మమ్మల్ని తీసుకొచ్చింది అన్ననే. మాకు అక్కడ హోటల్లో మేము వచ్చినప్పటి నుంచి పరిచయం అయింది అన్న, తీసుకొచ్చిండు మమ్మల్ని. కేవలం మీకోసం వచ్చాను మామ నేను పోర్ట్లు చూపించడానికి. టటాయ్. బాగుంది మామ, నిజంగా బాగుంది. ఈ పిల్లలు చూడండి బాగా ఆడుకుంటారు, నిజంగా బాగుందన్న. కట్టినోడు ఎవడో కానీ మనకి సలాం కొట్టాలి. నేనే మామ ఫస్ట్ యూట్యూబర్ని తెలంగాణ నుంచి. ఎవ్వరు రాలేదు, తెలుగు నుంచి వచ్చారు కానీ ఎవరెవరు నాన్ వేసిన అండ్ ఉమా ట్రావెలర్ వచ్చారు అంతే. తెలంగాణ నుంచి నేనే first YouTuber for the Mauritius. చూడండి మంచిగా ఉంటుంది మన వీడియో. వీడియో వచ్చినాక చూడండి సూపర్ ఉంటుంది మొత్తం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ పగిలిపోవాలి కొడితే గంట, ఓకేనా? చూడండి బాగుందా, మంచి మంచి విజువల్స్, మంచి మంచి లొకేషన్స్ పెట్టి తీసిన ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది ఇక వీడియో. చూడుర్రి, అంతా అన్నగారి దయమ దయ. అన్నగారు లేకపోతే అన్న చూపించండి ఫేస్, చూపించండి అన్న, చూపించండి ఫేసు.
మనం పోర్ట్ లూయిస్లో అయిపోయింది తిరుగుడు, పోర్ట్ లూయిస్ తిరిగేసి అయిపోయింది. ఇప్పుడు వెళ్తాం ఫ్లాగ్ ఫ్లాగ్ నుంచి అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోదాం. ఫ్లాగ్లో ఒక లైక్ సూపర్ మార్కెట్ ఉంది. సూపర్ మార్కెట్ చూసుకున్న తర్వాత సూపర్ మార్కెట్ నుంచి నెక్స్ట్ మళ్ళీ అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోదాం. అంటే రూమ్ ఏదో దారిలో ఎట్లుంటుందని చెప్పేసి చూపించి, ఇప్పుడు ఇక్కడ నుంచి పోర్ట్ లూయిస్ నుంచి ఫ్లాగ్ వరకు ఎట్లుంటుంది అని చెప్పేసి మధ్యలో రోడ్స్ కానీ ఈ లొకేషన్స్ కానీ ఎట్లుంటాయని నేను చూపిస్తాను మిడిల్ మిడిల్లో, ఓకేనా? ఇప్పుడే అయిపోయింది, తిరిగేసినాం పోర్ట్ లూయిస్ మొత్తం తిరిగేసి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అండి, రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇక రూమ్కి మళ్ళీ. ఓకే, ఇదంతా ఇక్కడ రోడ్డు నార్మల్గా ఉంది, మన ఇండియాలో ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడా రోడ్స్. కాకపోతే ఇక్కడ పోర్ట్ లూయిస్ కాబట్టి ఇంత పెద్దగా ఉన్నాయి రోడ్లు. ముందు ముందుకు వెళ్తే లైక్ నేను ఉండేది విలేజ్ టైప్ అన్నమాట. ఆ విలేజ్ సైడ్ వెళ్తే ఇంకా కొంచెం చిన్నగా ఉంటాయి అన్నమాట రోడ్స్. ఇక్కడ ఫోర్ లైన్ ఉంది కదా, విలేజ్ సైడ్ వెళ్తే ఇంకా చిన్నగా ఉంటాయి కొంచెం రోడ్స్ అనేది, అంత పెద్దగా ఉన్నాయి అన్నమాట. సింగిల్ వే, వన్ వే, ఒక వే, సారీ వన్ వే కాదు టూ వే, అంతే, అంత పెద్దగా ఉండదు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే మారిష మారిషస్లో weather minute to minute weather change అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు వాన పడుతుంది కదా, లాక్ వెళ్ళేసరికి ఎండ కొడుతుంది అక్కడ. అంటే ఎట్లుంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఒక దగ్గరికి ఒక దగ్గరికి సేమ్ ఉండదు వెదర్, డిఫరెంట్గా సెకండ్ టు సెకండ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట వెదర్. చూసుకోవచ్చు మనం, ఇది ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ ఉంటుంది మన ఇండియాలో, ఆ టైప్లో ఉంది రోడ్డు. బాగుంది, కాకపోతే పీస్గా ఉంటుంది కంట్రీ మొత్తం. ఎటు చూడు ఎటు నువ్వు ఈ సిటీ వెళ్ళినా పల్లెటూరు వెళ్ళినా ఎక్కడ పోయినా కానీ ఒకేలా ఉంటుంది weather. Peace, hundred percent oxygen దొరుకుతుంది నీకు ఇక్కడ. ఎక్కడ ఏ మారిషస్లో ఎక్కడ ఏ మూలకి వెళ్ళినా సరే కానీ హండ్రెడ్ పర్సెంట్ పీస్ దొరుకుతుంది నీకు. బాగుంటుంది, విజిట్ చేయొచ్చు. బట్ ఏంటంటే విజిట్ అంటే విజిటర్స్కి బాగుంటుంది మారిషస్. వర్క్ చేయడానికి మాత్రం దరిద్రంగా ఉంటుంది, అస్సలు బాగుండదు వర్క్ చేయడానికి. జస్ట్ విజిటర్స్కి అయితే బాగుంటుంది, తిరగవచ్చు మంచిగా, ఎగ్దమ్ ఉంటుంది. తెలంగాణ మన తెలంగాణ లాంగ్వేజ్లో చెప్పాలంటే కిర్రాక్ కిర్రాక్ ఉంటుంది, కిర్రాక్. చూడండి ఒకసారి హిల్స్ కానీ hill station, north east side ఎట్లుంది సేమ్. ఎంత ఎంత పెద్ద పెద్ద ఉన్నాయంటే కొండలు ఒక్కొక్కటి చాలా పెద్ద పెద్ద ఉన్నాయి కొండలు. వీడియో కనిపిస్తున్నాయి ఆల్రెడీ మీకు కొండలు. మళ్ళీ ట్రాఫిక్ గీఫిక్ ఏం లేదు మన ఇండియా లాగా, మొత్తం క్లియర్, వెళ్ళొచ్చు, కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు అంతే. జస్ట్ స్పీడ్ లిమిట్ చూసుకుంటూ వెళ్ళిపోవడం అంతే. ఎంత బాగుందంటే అంత బాగుంది. వావ్ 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 అంతే, అంతకు మించి ఇంకొక మాట లేదు. చూసుకోవచ్చు మనం.
Si Mon pa kapab anmenn nou soley leve, anmenn nou get soley leve, mon anmenn nou get soley kouse.
Si ou pas capable, amène-moi soleil levé, amène-moi soleil levé, amène-moi soleil couché.
Non mon pa pe al mon tousel, non mon pa pe al mon tousel, non mon pa pe al mon tousel, montagne Samarel.
Non mon papé al mon tout seul, non mon papé al mon tout seul, non mon papé al mon tout seul, montagne Samarel. Donne-moi mon lézé,
Aïe, les ailes envolées, aïe, les ailes envolées, mon lé, mon la liberté.
donne-moi mon lézé.
Aïe, les ailes envolées, aïe, les ailes envolées, mon lé, mon la liberté.
Oh,
Olé, olé, la, la, eh, olé, olé, la, la, eh, olé.
Video మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి షేర్ చేసి లైక్ చేయరు. గంట కొడితే పగిలిపోవాలి చెప్తున్నా, గంట కొడితే పగిలిపోవాలి మొత్తం, సరేనా? Okay, bye bye. ఈ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. ఓకే.